ప్రజా నమ్మకానికి తగినట్టుగా కూటమి ప్రభుత్వం పనులను చేపడుతున్నట్లు ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తెలిపారు. రేణిగుంటలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజా దర్బార్లో శుక్రవారం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలతో నేరుగా మాట్లాడారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను తెలుసుకుని సంబంధిత అధికారులతో చర్చిస్తూ వెంటనే పరిష్కరించాల్సిందిగా అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో కొత్త రకంగా గ్రీవెన్స్ కి సంబంధించిన ఒక ఫామ్ రూపొందించడం జరిగిందని తెలిపారు. ఈ ఫామ్కు సంబంధించి అధికారులకు పంపి 15 రోజుల్లో దానిని పరిష్కరించే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు మునిచంద్రారెడ్డి తదితర అధికారులు పాల్గొన్నారు.
అడిసిపాలెం వాళ్ళు కోర్టుకు పోయి ఉన్నారు. దాన్ని ఏం చేస్తారు? అయితే కోర్టు నుంచి విత్డ్రా చేసుకొని చేయాలా, లేదా మొత్తం క్యాన్సిల్ చేసి వేరే దగ్గర భూమి ఇస్తాం. ఇంకా ల్యాండ్ పూలింగ్ పెట్టినాం. అవసరమైతే ఇంకే దగ్గర ల్యాండ్ పూలింగ్ చేసుకుని వాళ్ళకు కూడా ఎంత ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీతో ఉన్నారు. ఎంతమంది ఉంటే అంతమంది పేదవాళ్ళకి 100% వాళ్ళకి కంపల్సరీ 3 సెంట్లు భూమి ఇవ్వాల్సింది, అందరికి కూడా హౌసింగ్ ఇవ్వాల్సింది అని చెప్పి
రైతులు డబ్బు తీసుకొని మళ్ళీ కోర్టుకు వెళ్ళారని పాగల విషయం చెప్తున్నారు. ఎంతవరకు నిజం?
రైతులు డబ్బులు తీసుకున్నారు. దాంట్లో రైతులు డబ్బు తీసుకోలేదు, రైతులు వేశారు డబ్బులు, పాత ఎమ్మెల్యే తీసుకున్నాడు, మొత్తం డబ్బులు ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. నాకు రావాల్సింది 10 లక్షలు అయితే నాకు 7 లక్షలు వచ్చింది, మిగతా 4 లక్షలు, మిగతా 3 లక్షలు ఎడపోయింది, ఎమ్మెల్యే జోబుకి పోయింది. అందుకోసం వాళ్ళు కోర్టుకు వెళ్ళి వాళ్ళు ఇబ్బంది పెట్టారు తప్ప వాళ్ళు కోర్టుకు వెళ్ళింది మాకు డబ్బులు తీసుకొని పోయినారు కాదు. రైతులు ఎప్పుడు కూడా మోసం చేసేవాళ్ళు కాదు. కాబట్టి ఇది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఆనందంగా డెవలప్ చేశాం. కానీ ఈ అకాల వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల మళ్ళీ ఎక్కువ వాటర్ రావడం, కొన్ని కొన్ని దగ్గర మేజర్గా డ్యామేజ్ కావడం, డ్రైన్స్ పోవడం, ఇవన్నీ కూడా కొద్దిగా ఇబ్బందులు పడ్డాం. చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకొని నిన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పారు, వచ్చే జనవరి ఎండింగ్ ఫిబ్రవరికి అంతా మళ్ళా ఫండ్స్ ఇచ్చి బ్రహ్మాండంగా అద్దంలాగా చేస్తామని చెప్పి రోడ్స్ అన్ని కూడా చెప్పడం జరిగింది. నిన్నటి నిన్న పవన్ కళ్యాణ్ అన్న కలిసి కలవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా 10 కోట్ల రూపాయలు, అంటే అన్ని కాన్స్టిట్యున్సీకి 6 కోట్లు ఇస్తే శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ 10 కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి చెప్పాను. ఆయనకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అంతేకాకుండా మరి పెన్షన్స్ కూడా ఎవరైతే భర్తలకు వస్తున్నాయో వాళ్ళు చనిపోతే మరి భార్యలకు పెన్షన్ కూడా ఇమీడియట్గా ఇమ్మని చెప్పి చెప్పారు. అది కూడా జనవరి 1 నుంచి మరి పెన్షన్స్ అవన్నీ కూడా రాబోతాయి. కొత్త పెన్షన్లు కూడా రిలీజ్ చేయమని చెప్పి అడుగున్నాం. అవన్నీ కూడా చేస్తా అని చెప్పి ప్రభుత్వం మాట ఇవ్వడం జరిగింది. అంటే ఏదైతే మంచినీటి కాలువ ఉందో అది కూడా డెవలప్మెంట్ చేసే కార్యక్రమంలో ముందుకు పోతా ఉన్నాం. ఇక్కడ కొన్ని కొన్ని దగ్గర ఈ జీపాలెం కావచ్చు, కృష్ణాపురం కావచ్చు, ఈ జ్యోతినగర్ దగ్గర కొన్ని కొన్ని వాటర్ ప్రాబ్లమ్స్ అని చెప్పారు. అవన్నీ ఆదేశాలు ఇచ్చి ఇమీడియట్ రెక్టిఫై చేయమని చెప్పాం. లైట్స్ ఇష్యూ చెప్పారు, అవన్నీ కూడా ఇమీడియట్గా వారంలో రెక్టిఫై చేయమన్నాం. ఇప్పుడు కొత్త సిస్టమ్ పెట్టారు.
కొత్త సిస్టమ్ ఏంటంటే ఈ రకంగా కొత్తగా అర్జీలు తీసుకుంటాను, పైనంతా కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ రాసి వాళ్ళ ఇబ్బందులు రాసి ఇది మాకు ఇస్తారు. ఈ కింద స్లిప్ తీసుకెళ్లి వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. 15 రోజుల లోపల ఎంఆర్ఓలు కావచ్చు, వీఆర్ఓలు కావచ్చు, any department to be precised ఆ నెంబర్ కూడా ఇస్తారు. మా పిఏ నెంబర్ రాస్తారు. ఆ నెంబర్ రాస్తే 15 రోజుల్లో పని కాకపోతే 15 రోజుల లోపల మా దగ్గర నుంచి వాళ్ళకి ఫోన్ పోతుంది. 15 రోజుల్లో కాకపోతే ఈ పని ఎందుకు కాలేదు, ఎందుకు డిలే అయింది, కోర్టులో ఉందా, గవర్నమెంట్ ఏమన్నా తీయాలా, ఇవన్నీ కూడా ప్రాపర్గా ఒక సిస్టమేటిక్గా ఒక సిస్టమ్ పెట్టి ఉన్నాయో అది తుడా కింద పెట్టాలని ఫిక్స్ చేశాం. అంతేకాకుండా నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీరాజ్ కింద కూడా డ్రైన్స్ ఇస్తా అని చెప్పి ఎన్ని కావాలంటే డ్రైన్స్ పెట్టుకోమని చెప్పి అడిగారు. వాళ్ళన్నీ కూడా వచ్చే ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే వర్షాకాలం ఉంది కాబట్టి ఫిబ్రవరి నుంచి జనవరి ఎండింగ్ ఫిబ్రవరికి ఆల్రెడీ 1,50,00,000 ఇచ్చారు. అవి సరిపోవు, ఇంకా కావాలి, ఇంకో 5-6 కోట్లు అడిగారు, అది కూడా ఇస్తా అన్నారు. తప్పకుండా ఫిబ్రవరి నుంచి ఒక మార్పు అనేది చూస్తాను. అంటే అన్న మరి రోడ్డు గురించి అడిగారు. రోడ్లకు కూడా పంచాయత్ పిఆర్ నుంచి 10 కోట్లు శాంక్షన్ అయింది. ఇది ఏంటంటే ఇంటర్నల్ రోడ్స్ కాదు, గ్రామం టు గ్రామం కనెక్టివ్ రోడ్స్, అప్రోచ్ రోడ్స్ అంటారు దాన్ని. అవన్నిటి కూడా 10 రోడ్స్ కరెక్ట్ శాంక్షన్ అయింది. అది కూడా ఈ వర్షాకాలం అంతా అయిన తర్వాత నీళ్ళు అది ఎండిన తర్వాత స్టార్ట్ చేసి చేస్తామని చెప్పి దాంట్లో 1000 టెండర్స్ చేస్తాం. అనాసంపల్లి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది, చేస్తాం.